నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు నా నమస్కారం. బలగం చిత్రంలో ఊరు పల్లెటూరు గాను నాకు జాతీయ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు రావడానికి ముఖ్య కారణమైన బలగం చిత్ర దర్శకులు వేణు గారికి, అట్లాగే నిర్మాతలు హర్షిత్ రెడ్డి మరియు హన్షిత గారికి, దిల్రాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి పాటకు సంగీతం సమకూర్చిన సంగీత దర్శకులు భీమ్స్ గారికి, అట్లాగే గాయకులు రామ్ మిరియాల, మంగ్లీ గారులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నిజంగా ఎందరో మహానుభావుల తర్వాత మళ్ళీ నాకు ఈ అవార్డు దక్కడం చాలా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను. ముఖ్యంగా తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ పల్లె స్వచ్ఛతను చాటి చెప్పిన ఈ పాట జాతీయ స్థాయిలో నాకు గుర్తింపు తేవడం తెలుగువారిగా నేను చాలా సంతోషపడుతున్నా. అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వంద గడపల మందన పల్లె, గోడగట్టని గూడున పల్లె, చెరువుల్ల తుల్లేటి జల్ల షాపులే, రామ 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 రామ, మామ బాపు బావ అత్త వరసల్లే, ఊరంత చుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె, ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోనా దాచిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు, ఊరు పల్లెటూరు.
నమస్కారం. సెవెంటీ ఫస్ట్ నేషనల్ అవార్డ్స్ ఇప్పుడే ప్రకటించారు. దా- అందులో బేబీకి రెండు నేషనల్ అవార్డ్స్ గెలుచుకున్నాం. అందులో చాలా ముఖ్యమైన కేటగిరీస్లో గెలుచుకున్నాం. ఒకటి బెస్ట్ స్క్రీన్ ప్లే, రెండోది బెస్ట్ మేల్ సింగర్. ఇది నిజంగా నా కెరీర్కి చాలా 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 ఇంపార్టెంట్ మూమెంట్ అండ్ చాలా గేమ్ చేంజింగ్ మూమెంట్ అనుకోవచ్చు. ఎందుకంటే స్క్రీన్ ప్లేకి అవార్డు రావడం అనేది ఆ, చాలా పెద్ద విషయం. ఉమ్, చాలా సంతోషంగా ఉంది. ఆ, నేను ఒకటే చెప్తా, తను నమ్మకపోతే ఇది జరిగేది కాదు. ఆ, ఒక ఒక చిన్న సినిమా తీసుకునే ఒక డైరెక్టర్ని తను ఆ, నమ్మి ప్రొడ్యూస్ చేసి ఈరోజు నాకు ఈ గౌరవం తీసుకొచ్చి ఇచ్చాడు. And always thankful to my producer and నా టీం అందరికి కూడా కంగ్రాచులేషన్స్. ఎస్పెషల్లీ మా పీవీఎన్ఎస్ రోహిత్కి. ఆ, తను చాలా కష్టాలు పడ్డాడు, చాలా స్ట్రగుల్ అయ్యాడు. నా సినిమాతో పెద్ద బ్రేక్ రావడం నాకు చాలా ప్రౌడ్ మూమెంట్. అండ్ ఈసారి మనకు చాలా అవార్డులు వచ్చినాయి. హనుమాన్, భగవంత్ కేసరి, ఆ, మన యానిమల్, యానిమల్కి అయితే సౌండ్ లో చాలా అవార్డ్స్ వచ్చినాయి. ఆ, బలగంకి వచ్చింది.
అందరికి, విజేతలందరికీ congratulations. Enjoy this moment. Thank you so much.
Seventy first National Film Awards గాను బెస్ట్ తెలుగు ఫిల్మ్ గా భగవంత్ కేసరిని ఆ, ఎంపిక చేసినందుకు నేషనల్ అవార్డ్ కమిటీకి, జ్యూరీ మెంబర్స్ కి మా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఆ, బనావ్ బేటీ హుషియార్ లాంటి ఒక మంచి కాన్సెప్ట్ తో చేసిన మా ప్రయత్నాన్ని ఇంత గొప్ప స్థాయిలో గుర్తించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇలాంటి ఒక సినిమాని యాక్సెప్ట్ చేసి ఆ, బాలకృష్ణ గారు ఈ- ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళడం మా వెనక ఎంతో ఆ, నిలబడ్డారు. సో ఆయనకు కూడా మా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే పనిచేసిన టీం మెంబర్స్ అందరికీ ఆ, మా టీం అందరి తరఫున సెలబ్రేట్ చేసుకుంటున్నాం and we are all very happy. అలాగే మాతో పాటు అవార్డులు వచ్చిన మిగతా అన్ని భాషల టెక్నీషియన్స్ కి, మన ముఖ్యంగా మన తెలుగు టెక్నీషియన్స్ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాం. Thank you, thank you once again.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా.